మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చేసినాడు. ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు అన్నా అవునన్నా అన్నీ కూడా. ఇప్పుడు మీకు గ్యాసా, పిల్లోళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా చేస్తామని చెప్పి మాట చెప్పి అది చేసినాడా.
తీగండి మేడం, మేము తీస్తాం ఫోటో.
ఇవన్నీ మహిళలు ఏదుందో ఇప్పుడు మళ్ళీ హౌసింగ్ ఇస్తా ఉండమ్మా, ఇండ్లు అందరికీ కూడా మళ్ళీ ఇస్తా ఉన్నాం. ఆయన ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ కమిట్మెంట్ ఇచ్చినాడో అవన్నీ కూడా దాదాపు ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాడు. అందులో అంగన్వాడీలకు కొంచెం ప్రత్యేకంగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు మినీ అంగన్వాడీని మార్చాలంటారు, అప్పుడు చెప్తే లాస్ట్ టైమే మాట్లాడరు, అన్నీ ఒకేసారి చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా మీకు జీతాలు పెంచాలని అడుగుతూ ఉన్నారు.
అధిక అధిక ధరలు పెరిగిపోయినాయి సార్.
జీతాలు పెంచేది కూడా అడుగుదామ్మా, ఖచ్చితంగా అడుగుదాం. ఎందుకంటే ఎంతసేపు మాట్లాడినా గవర్నమెంట్ పరిస్థితి అనుకున్నంత కంఫర్ట్గా లేదు. ఈ రోజు నుంచినే మొదలైంది. ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి బయట తిరిగి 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 ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి కనీసం స్టేట్కి వచ్చే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఇన్నేళ్ళు భయపడతా ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఎవరు రావాలన్నా భయపడతా ఉన్నారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. ఇంకొక సంవత్సరం లోపల అట్లా కొంచెం కుదురుకుంటే ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు చేయాలని ఉన్నాడు. మేము కూడా మీ తరఫున కావాలంటే హౌస్లో మాట్లాడమని హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి చేయించిస్తాం.
Thank you sir.
అయితే మీరు కూడా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయనకు బలంగా ఉండండి.
తప్పకుండా సార్, మేమే సార్, వద్దులేండి సార్.
ఇప్పుడు మాట ఇస్తాను సార్. ఈరోజు సంతోషకరమైన రోజు. ఈ రోజు ఎన్నో సంవత్సరాలుగా మినీ వాళ్ళు మెయిన్ చేయాలనే ఉద్దేశంతో మేము పోరాటాలు చేసినాము, స్ట్రైకులు చేసినాం సార్.
ఏమ్మా?
అది ఈ రోజు తీరింది సార్. చాలా సంతోషంగా ఉంది సార్ అందరికీ.
నలభై రెండు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు మీరే హామీ ఇచ్చారు సార్, మన ప్రభుత్వం వస్తే తప్పకుండా నెరవేరుస్తామని.
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా చేస్తాను.
అలాగే మా శాలరీస్ గురించి
మేము స్ట్రైక్ లో ఉన్నప్పుడు మీరు కూడా వచ్చినారు సార్. మేము అక్కడ కూడా చెప్పినాం సార్.
అవును, చాలా రోజులు చేసినారు కదా మీరు ఫైటింగ్.
Forty two days.
అది ఆడ ఉంది కదా పక్కన. అవునమ్మా, ఎన్ని రోజులు అంటే అంత
ఇది.
D K Venkateswara colony G Sangeetha Chettimitta Susheela V Ramapuram K Maheshwari
Rama Rama
Karamatlapalli K A Swarnamma Ratnamma Palli
Rama
Konapareddipalli Navaneetha Kalimi ఇన్మై H W I M Reddipalli
right.
M S Kavitha Krishnapuram Polampeta, Uma Eguva Vemanapalli, Sumitra K Sumitra, M M Lalithamma,
మా పళ్ళు
D Lavanya,
sir లేదంటే అన్నతో మాట్లాడు.
Madiga Banda,
Rama.
Pedinepalli M Dhanalakshmi, Settipalli T Reddamma, Appisettipalli J Lakshmi. వాళ్ళకి ఇచ్చిన క్లియర్. నూనె వారి తాతే ఊరు ఇచ్చేసినాం. మార్లపల్లి ఇచ్చేసినాం.
okay
next దయ్యాల ఎం సింధుజ, అంబేద్కర్ నగర్ ఎం సింధుజ.
ఈ పక్క తిరగమ్మ భారతి. బిందు సింధు ఈ పక్క చూడు.
రైట్
అవతల జాలారి జంబుగుండ్లపల్లి మండలకొండ.
మార్చుకోవచ్చులేనా?
టైం తీసుకొని వచ్చినా మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
పసులు మంద భోజనాలు పెడితే కూడా ఈడే ఉండిపోతాం.
చేసుకొని నిదానంగా
T Tippamma Pasalamanda, G Keerthana,
వాళ్ళు ఎట్లనే
A Supriya Danamaya, S Nagamani,
ఆ, ఆ, Sujatha.
B Revathi, B Revathi, C Swaroopa Tammulu, M Geetanjali Kadatanja Nayaka, B Sasikala, N Shilpa, D Ramya,
Mettukurupalli ఎవరు వాళ్ళ మంది కదా.
A
right okay
M Kadirepalli,
okay
Raghavapalli, P Hemavathi Chettu.
ఉందిలే దా ఆయన
ఆమె కన్ఫ్యూజ్ చేసిందే.
మళ్ళీ నెక్స్ట్ Palamaner ప్రాజెక్ట్.
C D P madam.
Baireddipalli project వాళ్ళంతా రండి మా మళ్ళీ.
మార్చేసిన అతనితో మాట్లాడ.